అందరికీ నమస్కారం. నేను ఇట్లా ఏ కోడూరు సొసైటీ సింగిల్ విండో చైర్మన్. ఇట్లా మన సొసైటీ పరిమితిలోని తొమ్మిది గ్రామాల రైతులకు అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు నిన్న మొన్న పదకొండో తారీఖు కేడీసీసీ బ్యాంకి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారిని కలవడం జరిగింది. ఆయనకు మన బిల్డింగు అంతా పడిపోయింది సార్, నలభై ఎనిమిది సంవత్సరాలు అయింది సార్ కట్టి, అంతా పడిపోయి భంగమైంది సార్ అని ఆయన పరిధిలోకి తీసుకుపోవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి మన బిల్డింగ్కు ప్రపోజల్కు ఓకే చేయడం జరిగింది. అట్లాగే మనకు రైతులకు, మన తొమ్మిది గ్రామాల రైతులకు రుణాలు ఇవ్వాలి సార్ అని అడగడం జరిగింది. అట్నే సిఓ గారిను, బ్యాంకి సిఓ గారిని కూడా కలివి కలిసి ఇట్లా మాకు మా రైతులకు లోన్లు ఇవ్వాలి సార్ అని అడగడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఈరోజు పదమూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక్కొక్క బ్యాంకుకి కోటి రూపాయల చొప్పున స్పందించి వెంటనే దాన్ని వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. మనకు land right land land develop రుణాలు తీసుకోవడానికి రైతులు మన మన పరిధిలోని మన సొసైటీ పరిధిలోని రైతులందరూ మన తొమ్మిది గ్రామాల రైతులు దీన్ని ఉపయోగించుకోవాలని అందరూ తెలియజేస్తున్నాం. మన బిల్డింగ్ కూడా మన అన్నగారి దృష్టికి, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాం. మొన్న మొన్న పదో తారీఖు తీసుకుపోతే ఆయన ఓకే అని స్పందించాడు. మళ్ళీ అక్కడ కూడా బ్యాంకులో ఆయన చైర్మన్ గారు కూడా చెప్తే ఓకే అన్నాడు. మన త్వరలోనే బిల్డింగ్ కూడా మనం ఇప్పుడు ఇది నలభై ఎనిమిది సంవత్సరాలు అయింది కాబట్టి కట్టి అంతా ఊడిపోయి అంతా పడిపోతుంది కాబట్టి మనకు మొత్తం బిల్డింగ్ కూడా కొత్త బిల్డింగ్ కట్టి అన్నగారిని మన తొమ్మిది గ్రామాల రైతుల ఆధ్వర్యంలో మొత్తం మనం అన్నను పిలిచి ఓపెనింగ్ చేయించి దీన్ని కొత్త బిల్డింగ్ కడతామని, అట్లాగే మళ్ళా కూడా అన్నగారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి ఇట్లా ఏ కోడూరు నుండి భీమారం బ్రిడ్జి కూడా అంతా పడిపోయింది సార్, అది అక్కడ అంతా పడిపోయి అంతా రైతులు పోవడానికి ఇబ్బంది అవుతుంది, చేనులు చుట్టూ తిరిగేస్తున్నారు సార్ అని తెలియచే దాన్ని కూడా అన్నగారు త్వరలోనే దాన్ని కూడా చేస్తామని చెప్పడం జరిగింది. మనకు ఇప్పుడు మన తొమ్మిది గ్రామాల రైతులు ఈ రుణాలు ఒక కోటి పదహైదు లక్షల రూపాయలు మనకు రుణాలు ల్యాండ్ డెవలప్మెంట్ కింద రుణాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు సెలవు తీసుకుంటున్నాం.